మీకు రామాయణం మీద ఎంత జ్ఞానం ఉందో తెలుసుకోవాలా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ స్కోర్ కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ప్రశ్న నంబర్ 1. రామాయణాన్ని రచించిన మహర్షి ఎవరు? ఆప్షన్ ఏ వ్యాసుడు, ఆప్షన్ బి వాల్మీకి, ఆప్షన్ సి నారదుడు, ఆప్షన్ డి వశిష్ఠుడు. సరైన సమాధానం ఆప్షన్ బి వాల్మీకి. ప్రశ్న నంబర్ 2. శ్రీరాముడు ఏ వంశానికి చెందినవాడు? ఆప్షన్ ఏ చంద్ర వంశం, ఆప్షన్ బి యాదవ వంశం, ఆప్షన్ సి సూర్య వంశం, ఆప్షన్ డి అగ్ని వంశం. సరైన సమాధానం ఆప్షన్ సి సూర్య వంశం. ప్రశ్న నంబర్ 3. రాముని తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ జనకుడు, ఆప్షన్ బి దశరథుడు, ఆప్షన్ సి కైకేయుడు, ఆప్షన్ డి విశ్వామిత్రుడు. సరైన సమాధానం ఆప్షన్ బి దశరథుడు. ప్రశ్న నంబర్ 4. రాముని జన్మస్థలం ఏది? Option A Mithila, option B Lanka, option C Ayodhya, option D Kishkindha. సరైన సమాధానం ఆప్షన్ సి అయోధ్య. ప్రశ్న నంబర్ 5. శ్రీరాముడినికి ఎంతమంది సోదరులు ఉన్నారు? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2, option C 3, option D 4. సరైన సమాధానం ఆప్షన్ సి 3. మీకు ఎంత స్కోర్ వచ్చింది? కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని క్విజ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.